Hi to all, welcome to my channel Swapna's vlogs. ఎట్లున్నారు? బాగున్నారులే? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడైతే ఇంకా మా లాస్ట్కి దసరా హాలిడేస్ వచ్చేసాయి కదా. ఇంకా చూసుకోండి, ఎక్కడికన్నా వెళ్తాను మమ్మీ, అందరు టూర్కి వెళ్తున్నారు, అక్కడికి వెళ్తున్నారు, ఇక్కడికి వెళ్తున్నారు అని చాలా సతాయించి టూ డేస్ అయితే నన్ను బదనాం చేసిందన్నమాట. చేసి చేసి ఫైనల్లీ బిగ్ డాడీ వాళ్ళ ఇంటికైతే వెళ్తుందన్నమాట. యాక్చువల్గా మా బ్రదర్ ఇల్లా గారు అయితే ఏమంటారు, ఇక్కడ వేరే అంటే ఈ స్టేట్లోనే వేరే ప్లేస్లో ఉంటారనమాట. సో ఇంకా లీవ్స్ వచ్చాయి కదా అనేసి ఇంకా అక్కడికైతే వెళ్తున్నారనమాట మా ఆడబిడ్డ, మామయ్య అండ్ అలాగే మా లాసియా. ఇక్కడ అంతా రెడీ అయ్యి లగేజెస్ కూడా ప్యాక్ చేసేసుకున్నారు. ఇక్కడైతే ఇంకా మినీ క్యాబ్ అయితే వచ్చేసింది అనమాట. So finally they are going. చూసారు కదా, ఈ విధంగా ఇంకా మా హస్బెండ్ గారు అయితే తీసుకొని వెళ్తున్నారు. తను డ్రాప్ చేసి బస్ ఎక్కిచ్చేసి వచ్చేస్తారు. ఇంకా మిడిల్లో కాబట్టి మనకి ఏం బుక్ చేసుకునే అవసరం లేదు, డైరెక్ట్ అయితే బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అయితే తనకి ఇంకా ఈవినింగ్ మొత్తం ఇంకా డిన్నర్ చేసిపోయింది. అయితే బస్సులో మొత్తం వామిటింగ్ చేసుకుందంట. లాస్ట్కి యాక్చువల్గా పడదనమాట బస్సు. చూసారు కదా ఎంత ఎంజాయ్గా చాలా ఖుషిగా వెళ్తుందనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అదేనమాట కారు. సో అందులో అయితే వెళ్తున్నారు. ఒక వన్ వీక్ ఉండేసి ఫెస్టివల్కి అయితే వచ్చేస్తారు. ఫెస్టివల్ నుంచి నేను వ్లాగ్స్, ఫ్యామిలీ వ్లాగ్స్ అయితే షేర్ చేస్తాను. హోప్ మీ అందరికీ కూడా మన వ్లాగ్స్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే జరా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి యూస్ఫుల్ అయ్యే వ్లాగ్స్ అయితే నేను షేర్ చేస్తాను. నేనైతే బెంగళూరులో ఉంటాను, తెలియని వాళ్ళ కోసం.
హాయ్, Meeshoలో అయితే ఒకటి ఆర్డర్ పెట్టాను. సో ఇది నాకు తెలిసి వడ్డానం అనుకుంటా, చూపిస్తాను పార్సల్ ఎలా వచ్చింది అనేసి. ఓకే, unboxing వీడియో. ప్యాకింగ్ ఈ విధంగా ఉంది.
వడ్డానం అనమాట. నైస్, పర్లేదు బాగానే ఉంది. జస్ట్ సేల్ అయితే నడుస్తుంది కదా, అయితే Meeshoలో అయితే నేనైతే మ్యాట్ ఫినిష్ది ఈ నడుము గొలుసు అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. ఇంట్లో ఆడపిల్లలు ఉన్నప్పుడు నాకే కానీ లాసియాకే కానీ పనికొస్తుంది అనేసి, ఇప్పుడు ఎట్లాగో ఫెస్టివల్ వస్తుంది కదా, సో ఇంకా ఈ విధంగా అయితే బయట కూడా చూస్తున్నాను అనమాట, డిజైన్ ఎలా ఉంది అనేసి. ఓకే, బయట కూడా బాగానే అనిపించింది. సో నేనైతే పెట్టేసుకున్నాను. ఇది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు కావాలంటే చెక్అవుట్ చేసేసేయండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందనమాట. ఇంకా ఈవినింగ్ చూసారు కదా, ఈ విధంగా అయితే ఇంకా మునక్కాయ కర్రీ ఉంది. ఇంకా నేనేం చెయ్యట్లేదు.
ఇంకా రైస్ చూసారు కదా, రైస్ కొంచెం ఉంది. అండ్ అలాగే చపాతీస్ అయితే చేసేసాను. ఇంకా చపాతీస్ టూ టూ చేశాను నాకు మా హస్బెండ్ గారికి. అండ్ అలాగే ఇక్కడ ఫ్రై కూడా, ఎగ్ ఫ్రై కూడా చేశాను అనమాట. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే, హెల్దీ సారీ డిన్నర్ అయితే చేసేస్తున్నాము. ఇక్కడ సామాన్ కూడా అంతా క్లీన్ చేసేసాను.
ఆల్ ఈరోజైతే మా పాప ఇంకా మా మామయ్య ఇంట్లో ఎవ్వరు లేరు అనమాట. అందరూ వేరే దగ్గరికి వెళ్ళిపోయారు. మా బ్రదర్ ఇళ్ళ దగ్గరికి అయితే వెళ్ళారనమాట. ఈరోజు అలోన్గా ఉన్నాను నేను. ఇంకా మార్నింగ్ నుంచి అయితే షూట్ అయితే ఏం చేయలేదు. ఈవినింగ్ అయితే ఇంకా నేను మార్నింగ్ చేసిన కర్రీ ఉంది, రైస్ అలాగే ఉంది. ఇద్దరమే కదా, నేను మా హస్బెండ్ గారే. చపాతీస్ చేసి ఇంకా ఎగ్ పరోటా కొట్టేశాను అంతే. యా, స్మాల్ మినీ వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి, ఎక్కువ రావు. ఓకే, యా, vlog కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇక్కడైతే ఇంకా డిన్నర్ చేసేసామన్నమాట. ఇంకా ఎంత ఇద్దరున్నా ఒక్కరున్నా వర్క్ ఉండనే ఉంటుందన్నమాట, ఇంకా అది తప్పదు కదా. ఇక్కడ టీ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ తాగేసిన తర్వాత ఇక్కడ నా హెయిర్కి సంబంధించిన నేను నేను ఏం ఏ ఆయిల్ యూజ్ చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. అంటే ఇక్కడ చూసారు కదా, హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి, లేదంటే హెయిర్ హెయిర్లో డాండ్రఫ్ ఉన్నా కానీ, ఓకే, హెయిర్ ఫాల్ ఉంటుంది కదా బాగా, సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. నా హెయిర్ కేర్ రొటీన్ అనమాట ఇది. సో ఆయుర్వేదిక్ ఆయుర్వేదిక్కి సంబంధించిన మూలికలు, మన హెయిర్ రీగ్రోతింగ్కి సంబంధించిన అన్నీ కూడా ఒక సీసాలో పెట్టేసి ఎక్కడైనా సరే మార్కెట్లో అమ్ముతారనమాట. ఆ సీసా తెచ్చేసుకొని అందులో పారాషూట్ ఆయిల్ అయితే మీరు మొత్తం ఒక డబ్బా మొత్తం అందులో వేసి పెట్టుకోండి. ఓవర్ నైట్ మొత్తం అది సోక్ అవ్వాలన్నమాట. సోక్ అయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మీరు హెయిర్కి అప్లై చేసేసుకోవాలి. స్కాల్ఫ్కి అప్లై చేసుకొని ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ అయితే మీరు మసాజ్ చేసుకోవాలన్నమాట. మసాజ్ చేసుకొని ఓవర్ నైట్ ఆయిల్ పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మీరు హెయిర్ వాష్ చేసే చేయాల్సి చేయాల్సి ఉంటుందన్నమాట. చేసిన తర్వాత ఇలా ఒక మీరు యూస్ చేస్తూనే ఉండండి, మీకైతే మంచి హెయిర్ రీగ్రోతింగ్ అనేది ఉంటుందన్నమాట. హెయిర్ ఫాల్ తగ్గుతుంది, డాండ్రఫ్ ఉండదు. ఓకే, ఈ విధంగా మీరైతే రిజల్ట్ డెఫినెట్గా చూస్తారనమాట. నేను డెఫినెట్గా మ్యారేజ్ కాకముందు నుంచి కూడా నేను ఇదైతే యూజ్ చేస్తాను, మీకు యూస్ఫుల్ అవుతుంది అనేసి ఈ ఇన్ఫర్మేషన్ని మీకైతే ఇస్తున్నాను అనమాట. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. హోప్ మీ అందరికీ కూడా మన ఈ vlog నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక మన వీడియోస్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చెయ్యుర్రి ఫ్రెండ్స్. జర చూడు చూడుర్రి మన వీడియోస్ని చూసి సపోర్ట్ చేస్తే, మీ సపోర్ట్ లేనిదే మన ఛానల్ అయితే ముందుకు వెళ్ళదు. మీరు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. సో మన వీడియోస్ని viral చేయండి, ఎలాగైనా సరే చూడండి, షేర్ చేయండి. సో that మీరు లైక్ ఇచ్చే ఒక్క లైక్ మన వీడియో వచ్చేసి సజెషన్లోకి పోతుందనమాట. పోయి ఇంకొంచెం మంది చూస్తారు, నాకు యూస్ఫుల్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఈ హెయిర్ రీగ్రోతింగ్ అయితే డెఫినెట్గా ఈ ఆయిల్ అయితే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, I hope మీ అందరికీ కూడా మన వ్లాగ్స్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నేనైతే బెంగళూరులో ఉంటాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అంతే video. Bye bye, take care, have a nice day, keep watching my channel. Thanks for watching. Please do subscribe to my channel.